మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం పరికి బండ గ్రామంలో వృద్ధ మహిళను మోసం చేసి మత్తులోకి నెట్టి బెదిరించి ఆమె వద్దనున్న బంగారు, వెండి ఆభరణాలను దోపిడీ చేసిన జంటను మనోహరాబాద్ పోలీసులు అరెస్టు చేసి దొంగిలించిన మొత్తం బంగారం, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
7వ తారీఖు నాడు మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో పరికి బండ గ్రామంలో కాత్యాయని టెంపుల్ దగ్గర ఒక వృద్ధ మహిళను బెదిరించి, ఆమెను మత్తులోకి దించి బెదిరించి ఆమె ఒంటి మీద ఉన్న బంగారు తర్వాత వెండి సొమ్ములు దోచుకున్న ఒక జంట నేరస్తులను ఈరోజు మనోహరాబాద్ పోలీసులు సిఐ రంగకృష్ణ, తుప్రాన్ సిఐ రంగకృష్ణ, తర్వాత మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ ఆధ్వర్యంలో టీము దీని మీద వర్కౌట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నేరస్తులు ఇద్దరు ఇక్కడికి అంటే స్థానికులే, ఇక్కడ సంబంధించిన వాళ్ళే. కొప్పులపల్లి గ్రామానికి చెందిన బర్నాపురం పెంటయ్య అని చెప్పేసి ఇతను, తర్వాత పాంబండ వరలక్ష్మి అని చెప్పేసి వట్టూరు గ్రామానికి చెందిన ఈ మహిళ, ఇద్దరు కూడా ఆల్రెడీ ఈయనకి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. అదేవిధంగా ఈమెతోని గత కొంతకాలం నుంచి సహజీవనం కూడా చేస్తున్నాడు. ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియదు. అయితే ఈయన పెంటయ్య గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో బెట్టింగ్లకి అలవాటు పడ్డాడు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ అలవాట్లు, తర్వాత ఆయనకున్న మద్యపానం సేవించడము, తర్వాత పేకాట ఆడటము లాంటి ఈ చెడు వ్యసనాలు ఉన్నాయి. సో దానికి ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఇంకా తోడు కావడంతో ఈ వ్యసనం అనేది చాలా ఎక్కువైపోయి ఆ అవసరాల కోసము తర్వాత రకరకాల తెలిసిన వాళ్ళ దగ్గర, తర్వాత ఆన్లైన్లో కూడా ఈ అప్పులు అనేటివి చేయడం జరిగింది. ఈ అప్పులు తీర్చడం కోసము దారులు వెతుకుతూ ఇక వేరే ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయం లేక ఈ దొంగతనాలకు చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.